అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. కైఫ తక్ఫురూన బిల్లాహి వ కుంతుం అమ్వాత్ ఫఅహ్యాకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం సుమ్మ ఇలైహి తుర్జఊన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతిని, శుభాలను, కారుణ్యాన్ని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసిన సర్వమానవాళి మార్గదర్శక గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి రెండవ అధ్యాయం నుండి ఒక వాక్యాన్ని విన్నాము. ఇందులో దైవం ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. అదేమిటంటే, కైఫ తక్ఫరూన బిల్లాహి వకుంతుం అమ్వాత్, మీరు ఏ విధంగా దైవాన్ని తిరస్కరిస్తారు? ఆయన మిమ్మల్ని ఏమీ లేని స్థితి నుండి పుట్టించడం జరిగింది. తిరిగి మీకు మృత్యువునిస్తాడు. మృత్యువు తర్వాత తిరిగి మిమ్మల్ని బ్రతికిస్తాడు. మీరందరూ కూడా ఆయన వైపునకే మరలిపోవలసి ఉన్నది. మహాశిలారా, మనిషి ఏమీ లేనటువంటి స్థితి నుండి ఉనికిలోనికి వస్తాడు. ఒకప్పుడు ఏమీ కానటువంటి పరిస్థితి అతనిది. ఆ తర్వాత అతనికంటూ ఒక జీవితం ఉంటుంది. తల్లిదండ్రులు, బంధుమిత్రులు, ఈ విధంగా అతనికి ఒక జీవితం ఏర్పడుతుంది. అంటే ఏమీ లేనటువంటి స్థితి నుండి ఒక ఉనికి అనేది వస్తుంది. ప్రజలందరికీ అతనంటే ఏమిటో తెలుస్తుంది. ఆ తర్వాత కొంతకాలానికి అతను ఈ లోకం నుండి వెళ్ళిపోతాడు. తిరిగి దైవం అతన్ని పుట్టించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మనిషికి కూడా రెండు మృత్యువులు, రెండు జననాలు ఉంటాయి. అంటే ఏమీ లేనటువంటి స్థితి ఒక మృత్యు అనుకుంటే, ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మృత్యు. అలాగే ఏమీ లేనటువంటి స్థితి నుండి పుట్టడం జరిగింది. మరణం తర్వాత ఇంకొకసారి అతను పుట్టడం జరుగుతుంది. మహాశిలారా, ఎందుకు తిరిగి దైవం పుట్టిస్తాడు అంటే, మనము ఈ ప్రపంచంలో చేస్తున్నటువంటి చేసినటువంటి అన్ని పనులకు కూడా సంజాయిషి మనము ఇచ్చుకోవాలి. మనమందరం ఒక బాధ్యతాయుతమైనటువంటి జీవితాన్ని పొంది ఉన్నాము. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము కూడా మన కర్మలకు మనము బాధ్యత వహించాలి. మనము చేసే మాట, మనము చేసే పనులకు, పలికే మాటలకు బాధ్యత వహించాలి. మనము ఏమి చేశాము, ఏమి పలికాము దైవం ముందు సమాధానం చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం మనము చూస్తున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి చెడులు కానివ్వండి, రుగ్మతలు కానివ్వండి, ఇంకా అనేకమైనటువంటి నేరాలు, ఘోరాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే మనిషికి మరణం తర్వాత ఒక జీవితం ఉన్నది, నేను సమాధానం చెప్పుకోవాలి అన్న స్పృహ, ఆలోచన, భయం లేకపోవడమే. ఎందుకంటే మనిషి పుట్టుకను నమ్ముతాడు, ఎందుకంటే మనం అందరం కూడా చూస్తుంటాం. అలాగే మరణాన్ని కూడా నమ్ముతాడు, అది కూడా మనము చూస్తుంటాం. జననానికి మరణానికి మధ్య జీవితాన్ని కూడా చూస్తుంటాం. ఈ మూడింటిని నమ్ముతాడు. పుట్టుకను నమ్ముతాడు, జీవితాన్ని నమ్ముతాడు, మరణాన్ని నమ్ముతాడు. కానీ మరణం తర్వాత వచ్చే జీవితాన్ని నమ్మడు. ఎందుకు అంటే అది అతనికి కంటికి కనిపించేది కాదు కాదు కాబట్టి. మరి ఎందుకు నమ్మవు అంటే ఎవరు చూసొచ్చారు అన్న ప్రశ్న వేస్తాడు. ఇప్పటి వరకు కూడా మరణం తర్వాత ఎవరు లేచి వచ్చారు, ఒక్కళ్ళని చూపించండి నేను నమ్ముతాను అంటాడు. ఒకసారి మనము ఆలోచన చేసినట్లయితే, మన బుద్ధిని మన జ్ఞానాన్ని ఉపయోగించి ఆలోచన చేసినట్లయితే, మన చుట్టూ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో మన కంటికి కనబడినటువంటి అనేక విషయాలను కూడా మనం నమ్ముతుంటాం. కంటికి కనిపించేదే నమ్ముతాను అని అనుకుంటే చాలా తప్పు, చాలా పొరపాటు కూడా. మన కంటికి కనబడినటువంటి అనేక అంశాలు ఉంటాయి, అవన్నీ మనం నమ్ముతాం. మన ఆత్మ ఉన్నది, మన ప్రాణం ఉన్నది, అది కంటికి కనబడేది కాదు. కంటికి కనిపించట్లేదు కదా, నాలో ప్రాణం లేదు అంటామా? లేదు. గాలి ఉన్నది, అది కంటికి కనిపించేది కాదు. తరంగాలు, విద్యుదయస్కాంత తరంగాలు ఉన్నాయి, వాటి ఆధారంగానే మనము ఫోన్లలో మాట్లాడుకుంటున్నాం, అది కంటికి కనిపించేది కాదు, దానిని నమ్ముతాం. ఈ విధంగా కంటికి కనబడినటువంటి అనేక అంశాలు మన చుట్టూ ఉన్నప్పుడు, మనం నమ్ముతూ ఉన్నప్పుడు, మరణం తర్వాత వచ్చే జీవితాన్ని ఎందుకు నమ్మము? ఒకసారి మనం పరిశీలన చేయాలి. మరణం తర్వాత జీ వచ్చే జీవితం ఎందుకు అంటే, ఇక్కడ చూడండి, అనేకమైనటువంటి నేరాలు చేస్తున్న వాళ్ళు ఉంటారు.
ఇతరులకు అన్యాయాన్ని చేస్తున్న వాళ్ళు ఉంటారు, ఇతరుల హక్కులను కొల్లగొట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఏ ప్రభుత్వాలు పట్టుకుంటాయి, ఏ చట్టాలు వాళ్ళను శిక్షిస్తాయి? మనం చూస్తూనే ఉంటాం. డబ్బున్న వాళ్ళు, అధికారం ఉన్నవాళ్ళు ఏ విధంగా దర్జాగా తిరుగుతుంటారో, ఎన్ని చెడు పనులు చేసినప్పటికీ కూడా బయట ఏ విధంగా తిరుగుతుంటారో మనం చూస్తూనే ఉంటాం. మరి దైవం వాళ్ళకు ఏ విధమైనటువంటి శిక్ష విధించకుండా అలా వదిలేస్తాడా? ఒకవేళ వదిలేసినట్లయితే న్యాయం అన్న దానికి అర్థమేముంటుంది? కాబట్టి దైవం దృష్టిలో న్యాయం అంటే ఈ ప్రాపంచిక న్యాయం కాదు మహాశిల. ఎందుకంటే ఈ ప్రపంచ న్యాయాలు మనము తయారు చేసుకున్నటువంటి చట్టాలపై ఆధారపడి ఉంటాయి. ఆ చట్టాలు సాక్ష్యాలపై ఆధారపడి ఉంటాయి. ఆ సాక్ష్యము అబద్ధం చెప్తున్నప్పటికీ కూడా మరి ఎవరైతే న్యా అన్యాయము నేరము చేశారో వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే న్యాయమూర్తికి సాక్ష్యంతో పని, నిజంగా అతను నేరం చేశాడా లేదా అన్నది కాదు. ఈ విధంగా మనము నిర్మించుకున్నటువంటి చట్టాలు ఇవన్నీ కూడా ఇలాంటి లొసుగులతోటి లోపాలతోటి ఉంటుంటాయి. అందుకనే ఇక్కడ నేరం చేసిన వాడు బయటకు తిరుగుతుంటాడు, ఏమి చేయనటువంటి వాడు జైల్లో మగ్గుతూ ఉంటాడు. కానీ దైవ న్యాయస్థానం అలాంటిది కాదు. మనం ఏదైతే చేశామో దానికి తప్పనిసరిగా మనం అనుభవించే తీరుతాం. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ప్రపంచ న్యాయాలు చట్టాలు మనల్ని పట్టుకోకపోయినప్పటికీ కూడా, దర్జాగా మనం ఎన్ని తప్పులు చేస్తున్నా తిరుగుతున్నప్పటికీ కూడా దైవ న్యాయస్థానంలో మాత్రము ప్రతి చిన్న పనికి కూడా మనము పట్టుబడిపోతాము. కాబట్టి మహాశైలరా, ప్రపంచంలో ఈ రోజున మనం చూస్తున్నటువంటి ఈ రుగ్మతలకు ప్రధాన కారణం ఏమిటంటే, మరణం తర్వాత నేను లేపబడతాను, దైవం ముందు నిలబడతాను, నేను చేసే ప్రతి పనికి సమాధానం చెప్పుకుంటున్నాను అన్న స్పృహ లేకపోవడమే. ఎవరు చూసొచ్చారు, ఎక్కడ జరిగింది, ఈ ఈ విధమైనటువంటి ప్రశ్నలతోటి మనిషి ఎవరైనా చూస్తేనే తప్పుగా భావిస్తుంటాడు, చూడకపోతే ఎన్ని తప్పులైనా చేయొచ్చు. కానీ ఒక దినం ఒకటి రాబోతుంది, మనము చేసే ప్రతి పని కూడా దైవం నమోదు చేసి చేసి మన కళ్ళ ముందు చూపిస్తాడు. మన కళ్ళ ముందే కాదు, ప్రపంచం కళ్ళ ముందు చూపిస్తాడు. ఎందుకంటే మనిషి బాహ్య జీవితమే మనిషి ఇంకొకరికి తెలుస్తూ ఉంటుంది. అతని అంతః జీవితం, అతని లోపల జీవితం ఏమిటో అతనికి తప్ప మరెవరికి కూడా తెలియదు. ఒంటరిగా ఉన్నప్పుడు అనేక తప్పులు చేస్తుంటాడు, చీకట్లో అనేక తప్పులు చేస్తుంటాడు. ఇవన్నీ అతనికి ఎవరు బయట వారికి ఎవరికి కూడా తెలియదు. బయట వారి దృష్టిలో చాలా మంచి వ్యక్తి అతను, చాలా గొప్పవాడు.
చాలా గొప్ప అధికారం గలవాడు. ఎందుకంటే బాహ్యమే మనిషికి తెలుస్తుంది, అతని లోపల ఏమైంది, అతను ఒంటరిగా ఉన్నప్పుడు ఏమి చేశాడు అనేది అతనికి అతని దైవానికి తప్ప మరెవరికి తెలియదు. ఆ రోజున తీర్పు దినం రోజున అతని రహస్య జీవితాన్ని దైవం బయటపెడతాడు, ప్రపంచం ముందు బయటపెడతాడు. అప్పుడు అందరూ ముక్కును వేలేసుకుంటారు, ప్రపంచంలో ఉన్నప్పుడు ఇతనిని ఎంత గొప్పవాడుగా భావించామే, ఇతని అసలు జీవితం ఇదా అని. అందుకని దైవ ప్రవక్త తెలియజేశారు, అవమానకరమైనటువంటి ఆ శిక్ష నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి అన్నారు. ఎందుకంటే మనిషికి అభిమానం చాలా ముఖ్యం. అవమానాన్ని ఎంత మాత్రం కూడా సహించలేడు. తన గౌరవానికి భంగం కలిగించే ఏదైనా పని జరిగినప్పుడు నాలుగు దెబ్బలైనా తింటాడు, కానీ తన అహం మీద తన గౌరవం మీద ఏదైనా మచ్చ కలిగితే మాత్రం భరించలేడు. అలాంటిది ప్రపంచం ముందు మనము చేసే మనము రహస్యంగా చేసే తప్పులు, పాపాలను, ఒంటరిగా చేస్తున్నటువంటి చేసినటువంటి పాపాలను గురించి ప్రపంచం ముందు దైవము బయట పెట్టినప్పుడు ఆ మనిషి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడండి. మహాశిలారా, ఈ రోజున ప్రధానంగా మనిషికి అకౌంటబిలిటీ అంటే జవాబుదారీతనము లేని కారణంగా ఈ రోజున ఎన్ని తప్పులు జరుగుతున్నాయి. ఒక వ్యక్తి అన్యాయంగా మరొక వ్యక్తిని ఏ విధంగా బాధ పెట్టగలుగుతున్నాడు ఈ రోజున, అతని హక్కును ఏ విధంగా కొల్లగొట్టుతున్నాడు కొల్లగొట్టగలుగుతున్నాడు చూడండి. అనేక స్కాములు మనం చూస్తుంటాము, ఆర్థిక నేరాలు మనం చూస్తుంటాము. ఆ డబ్బంతా ఎవరిది? బ్యాంకులు ఈ రోజున మామూలు వ్యక్తులకు ఒక పదివేలు లోన్ ఇవ్వడానికి లక్ష తొంభై రూల్స్ చెప్తుంటాయి. కానీ సమాజంలో ఉన్నటువంటి పెద్దలకు వేల వేల కోట్ల అప్పులిచ్చి మరి వాళ్ళు ఒక్క పైసా కూడా చెల్లించకుండా దేశాన్ని దాటి వెళ్ళిపోతుంటే ఏమీ చేయలేకుండా ఊరుకుని సాధారణ మానవుల మీద ఆ ప్రతాపాన్ని చూపిస్తున్నాయి. ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉందో చూస్తూనే ఉన్నాము. మన డబ్బు బ్యాంక్ వెళ్ళి మనము తీసుకోవాలంటే లక్ష తొంభై రూల్స్ వాళ్ళు చెప్తున్నారు. పదివేలు ఐదు వేలు ఏదో దానం వేసినట్టు ఈ రోజున మనం చూస్తూనే ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉంది. ఈ విధంగా అన్యాయంగా మరొకరిని బాధ పెట్టే హక్కు అధికారం వాళ్ళకి ఎవరిచ్చారు? మన డబ్బు మనకివ్వడానికి వాళ్ళకేమిటి? ఈ విధంగా మహాశిలరా, చేసే ప్రతి కర్మకు కూడా మనం సమాధానం సమాధానం చెప్పుకునే రోజు ఒకటి రాబోతుంది. అన్యాయంగా మరొకరిని బాధ పెట్ట పెట్టినప్పుడు తప్పనిసరిగా దాని గురించి జవాబు చెప్పుకునే రోజు ఒకటి రాబోతుంది. ఈ రోజున మనిషికి జవాబుదారీతనం లేదు. నేను చేస్తున్నటువంటి పనికి నన్ను ప్రశ్నిస్తాడే, నేను సమాధానం చెప్పుకోవాలి అన్న భీతి లేదు, భయం లేదు. ఎందుకంటే అది కంటికి కనిపించేది కాదు, ఈ జీవితంలో వచ్చేది కాదు, మరణానంతరం రాబోయేది.
కాబట్టి మహాశయులారా, ఎవరైతే మరణానంతర జీవితం పట్ల భయాన్ని, భీతిని కలిగి ఉండి దాని దానిని భయపడుతూ దానికి భయపడుతూ ఒకరోజు నేను ప్రభు ముందు నిలబడాలి అన్న భీతితోటి జీవితం గడుపుతాడో అతను తన జీవితాన్ని సక్రమమైనటువంటి రీతిలో నడుచుకుంటాడు. అతని వలన సమాజానికి కూడా ప్రయోజనం జరుగుతుంది, సమాజానికి శాంతి శాంతి కలుగుతుంది. ఇటువంటి వ్యక్తులతో ఏ సమాజం అయితే ఉంటుందో ఆ సమాజం శాంతితోటి అలరాడుతుంది. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రధానంగా మనము మరణానంతర జీవితాన్ని గురించి తెలుసుకుంటున్నాము. దైవం తెలిస్తే మరిన్ని విషయాలు విపులంగా మరికొన్ని రోజుల పాటు మనము ఈ అంశాన్ని గురించి తెలుసుకుందాము. సృష్టికర్త అల్లాహ్ మనందరికీ మరి మరణానంతర జీవితాన్ని గురించి ఆలోచన చేస్తూ మన జీవితాన్ని సక్రమంగా నడుపుకునే మహాభాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.